Hi friends, good morning. Welcome to Varshith nine three seven అండి. ఇదైతే నాలుగవ రోజు వారాహి మాత గుడిలోని పూజల ప్రోగ్రామ్ అండి. శ్రీచక్రం, అక్కడ శ్రీచక్రం అయితే ఇస్తారు అందరికీ. అక్కడ ఇత్తడి ప్లేట్ కూడా ఇస్తారండి. ఇక్కడ యాభై రూపాయలు టోకెన్ తీసుకుంటారు. వెళ్ళాలనుకునే వాళ్ళు అందరం సాయంత్రం ఫైవ్ థర్టీ లోపు వెళ్తామండి. అమ్మవారికి ఉదయం పూటనే అలంకారం చేస్తారు, పంచామృత అభిషేకం చేసి. ఇక్కడ మహిళలందరూ వరుసగా కూర్చుంటాము. ఎవరికి తోచిన ప్లేస్లో వాళ్ళు అన్నట్టు కాకుండా లైన్గా కూర్చోబెడతారండి. అమ్మవారి ముందు నుండి చివరి మొత్తం ఎంత ప్లేస్ ఉంటే అంతమందికి. నిన్న పూజ చేసే టైంలో ఇలా కరెంట్ అయితే పోయింది. అందరి దీపాల వెలుగులో అమ్మవారు కానీ మేము పూజ చేసుకునే విధానం కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ అందరం ఇలా లైన్గా కూర్చుంటాము. అక్కడే ముగ్గు పిండి కూడా ఉంటుందండి. ఫస్ట్ నీళ్ళని శుభ్రం చేసి ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని వాళ్ళు ప్లేట్ ఇస్తారు కాబట్టి మనం కూడా అన్ని వస్తువులు తీసుకెళ్తాం. ఆ ప్లేట్లో శ్రీచక్రం అయితే తమలపాకులు పెట్టి అందులో పెట్టుకుంటాము. కుంకుమార్చన అయితే పంతులు గారు చేపిస్తారు. అర్చన అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ హారతి అయితే ఇస్తారండి. దాదాపుగా కుంకుమార్చన, వారాహి మాత పూజ, అన్ని సహస్రనామాలు చదివేసరికి అయితే ఒక గంటన్నర టైం అయితే కేటాయిస్తారు అయ్యగారు. అమ్మవారికి ధూపం వేస్తారు, సాంబ్రాణి అవన్నీ వేస్తూ చేసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ప్రదక్షిణ చేసి మళ్ళీ దానికి ఉత్తర పూజ కూడా చేయిస్తారు.
దీపాలు జాగ్రత్త, మీ బట్టలు జాగ్రత్త
ఆ ఉత్తర పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని అయితే వస్తామండి.
చూసుకొని నిలబడండి.
ఎవరికి తోచినంత, ఎవరికి వీలైనంత ఒక్కొక్కరు కంద దీపాలు వెలిగించుకుంటాము. ఎలా ఒక కందని రెండు ముక్కలుగా అయితే చేసి వెలిగించుకుంటాము. అంటే ఒక్కొక్కరు ఒక కంద దీపం కూడా వెలిగిస్తారు. నిన్న పంచమి వచ్చింది కాబట్టి ఒకరు ఐదు దీపాలు వెలిగించారు, ఒకరు కూష్మాండ దీపం వెలిగించారు, ఒకరు పిండి జ్యోతులు, ఒకరు నిమ్మకాయ జ్యోతులు, అలా ఒకరు నారికేల దీపాలు. ఎవరికి తోచినంత వాళ్ళుగా, ఎవరికి వీలైనంతగా వాళ్ళుగా అయితే ఇక్కడ అన్ని రకాలు అంతమంది చేసుకుంటామండి. ఈ రోజు ఈ దీపం, ఈ రోజు ఈ దీపం అంటూ కాదు, ఎవరికి వీలైనట్టుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళైతే దీపాలు తీసుకొచ్చుకుంటాము. నిన్నటికి ఫోర్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారికి ఉడికిన పదార్థాలు అయ్యగారు ఏమి పంతులు గారు ఏమి తీసుకురానివ్వరు. అక్కడ మేము చెని బెల్లం నైవేద్యం కానీ ఏదైనా పండు కానీ నైవేద్యం పెడతాము. కుంకుమార్చన, నా వారాహిమాత అష్టోత్తర శతనామాలు అన్నీ కూడా చదివిస్తారండి.
వరుణాయ నమః, వాయువే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః.
అందరం అన్ కలిసి ఇలా అయితే చేసుకుంటాం. ముందుగా అయితే ఇలా పూజ చేస్తారు. నవగ్రహ పూజ కానీ, ప్రతిష్టాపన పూజ కానీ, ఉత్తర పూజ కానీ అయ్యగారు దాదాపుగా గంటన్నర పాటు చెప్తూ ఉంటారు.
పైక్ ఊర్ధ్వే అనంత బ్రహ్మణే నమః. మధ్యే వాస్తుపురుష దేవతాభ్యో నమః. క్షేత్రపాలక దేవతాభ్యో నమః.
చాలా చక్కగా చెప్తారండి.
అభయంకర దేవతాభ్యో నమః.
విన్నంతసేపు మనసుకు ఎంత తృప్తిగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందో.
మృత్యుంజయ దేవతాభ్యో నమః. శ్రీయే నమః. ఓం నమైతి కర్మసాత్పుణ్యాది అష్టదిక్పాలకాది దేవతా సమేతస్య నవగ్రహాది మండల దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాణీ హిరణ్యగర్భదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. సీతా శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. లక్ష్మీ రంగనాథ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అఘోరేభ్యః ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఏకాదశ రుద్రాంతర్యామి అఘోర రుద్రదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, స్థాపయామి, పూజయామి. కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీశైల మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. సోమనాథేశ్వర స్వామి దేవతాభ్యో నమః. రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సంగమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, స్థాపయామి, పూజయామి. అష్టభైరవాది సమేతస్య కాలభైరవ, స్వర్ణాకర్షణ భైరవ, ఉన్మత్త భైరవ, వటక భైరవ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, స్థాపయామి, పూజయామి. ఎవరెవరు ఏ ఏ దీపాలని తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా గౌరీని ధ్యానం చేసుకుంటూ వెలిగించండి. గౌరీర్మీమాయ సలీలాని తిక్షత్తేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది సహస్రాక్షరా పరమే వ్యోమన్.